Welcome. ఇవాళ recipe simple and tasty dondakaya fry. దొండకాయ ఎక్కువగా తింటే మెదడు మొద్దుబారుతుందని విన్నా కానీ అది ఎంతవరకు నిజమో కానీ దొండకాయ చూడ్డానికి చిన్నగా పొట్టిగా ఉన్నా గట్టిగానే ఆరోగ్యాన్ని ఇస్తుంది. సరే, ఆరోగ్య ప్రయోజనాలు పక్కన పెట్టి ఇవాళ అయితే సింపుల్ మసాలాతో టేస్టీ dondakaya fry. ఈ మసాలాతో dondakaya fry చేస్తే ఎలా ఉంటుందో అనుకున్నా కానీ రైస్ మొత్తం ఈ మసాలాతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది ఎంత బాగుందో. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినన్ని దొండకాయలు తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక 250 గ్రామ్స్ కాల్ కేజీ దొండకాయలతో ఫ్రై చూద్దాం. తీసుకున్న దొండకాయల్ని ఒకసారి శుభ్రంగా కడిగి వాటిని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ దొండకాయ ముక్కలను సాధ్యమైనంత వరకు సన్నగా పలుచగా కట్ చేసుకుంటేనే తొందరగా వేగుతాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు హాఫ్ టీ స్పూన్, ఇక్కడ ఇష్టమైతే ఉద్దిపప్పు శనగపప్పు అయినా వేసుకోవచ్చు. వేసిన ఆవాలు మొత్తం చిట్పట్లాడి ఈ విధంగా గంతులేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. వేసిన ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి తగినంత ఉప్పు కూడా వేసి ఈ ఉల్లిపాయ ముక్కలను ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత దొండకాయ ముక్కల్ని కూడా వేయిస్తాం కాబట్టి వాటితో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఎర్రగా వేగిపోతాయి. ఉల్లిపాయలు ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించాలి. అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఇందాక రెడీగా పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. దొండకాయ ముక్కలతో పాటు ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒకసారి బాగా కలిపి ఒక 2 నిమిషాలు వేయించాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించాక మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఈ దొండకాయ ముక్కల్ని మెత్తగా మగ్గించుకోవాలి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వచ్చే ఈ ఆవిరితోనే ఈ దొండకాయ ముక్కల్ని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు బాగా మెత్తగా వేగడానికి ఒక 10-15 నిమిషాల టైం అయితే పడుతుంది. ఓపికగా వేయించుకోవాలి. ఒక 15 నిమిషాలు ఆ విధంగా వేయించాక చూస్తే చూడండి, దొండకాయ ముక్కలు ఈ విధంగా బాగా వేగిపోయి ఉంటాయి. వీటితో పాటు ఉల్లిపాయలు కూడా బాగా వేగి ఎర్రగా తయారై ఉంటాయి. ఈ స్టేజ్లో ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసి ఓకే అనుకున్నాక ఇందులోకి మసాలా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి తగ్గట్టు కారం. ఫ్రైలో మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ వేసిన పదార్థాలు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఆ తర్వాత వేసిన ఈ మసాలా పొళ్ళను ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి.
ఈ పొళ్ళన్నీ వేగి మంచి స్మెల్ వచ్చాక ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేశాక, ఎండు కొబ్బరి వేశాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఈ కొబ్బరి పొడి, కొత్తిమీర ఈ ఫ్రైలో బాగా కలిసేలా ఒక 2 నిమిషాలు వేయించుకున్నాక ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇలా రెడీ అయిన ఈ సింపుల్ అండ్ టేస్టీ దొండకాయ ఫ్రైని మేమైతే రైస్లోకి సర్వ్ చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది. రైస్లోకే కాదు, పప్పు, రసం, సాంబార్ రైస్లోకి సైడ్ డిష్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.